ఫ్రెష్ అండి, ఇది ఫ్రెష్ కీమా. అలాగే కావాల్సినవి నేను ఎండుమిరగాయలు, అలాగే చూసారా వెల్లుల్లిపాయలండి, అలాగే కరివేపాకు జీలకర్రతో అయితే నేను ఫ్రై చేస్తాను. చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. Thank you.
Hi అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇప్పుడు మటన్ ఫ్రై చేస్తానండి బాలింతల కోసము, అలాగే పేషెంట్లు కూడా తినవచ్చు. అయితే నేను మటన్ని చక్కగా కడుక్కుని ఉంచుకున్నాను. చాలా రెడ్ రెడ్గా అయితే ఉందండి మటను. కావాల్సిన పదార్థాలు జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరగాయలండి. ముందుగా నేను ఆయిల్ వేసి ఉంచాను. అయితే ఇవి ఫ్రై చేస్తున్నాను. అయితే మటన్ కోసం ఎక్కువగానే వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు తినటం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిదండి. పేషెంట్లకు మాత్రం చాలా చాలా మంచిది. ఒకవేళ సిజరీన్ అయినా ఆపరేషన్ అయినా ఈ వెల్లుల్లిపాయలు తినటం వల్ల మంచిదండి. ఈ కూర, ఈ ఫ్రై, మటన్ ఫ్రై తిన్నారంటే చక్కగా కోలుకుంటారు. చిన్న చిన్న పీసులు అండి ఇవి, మరీ కీమా కింద కాకుండా చక్కగా చిన్న పొడి పొడిగా చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలి. అయితే నేను చిన్న చిన్న పీసులు అయితే కట్ చేస్తానండి, కైమా కింద మెత్తగా చేయలేదు. అయితే చూసారా, ముందు ఫ్రై చేసిన వెల్లుల్లిపాయలతో మటన్ అనేది ఫ్రై చేయాలి. అయితే గానుగ నూనె అయితే చాలా బాగుంటుందండి. నేను సన్ఫ్లవర్ నూనె వేసుకున్నాను. గానుగ నూనె అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. మీరు గానుగ నూనె వాడండి, ఎందుకంటే బాలింతలు తినేది కాబట్టి గానుగ నూనె వాడితే చాలా మంచిది. చూసారా ఫ్రెండ్, చక్కగా పొంగుతూ వస్తుంది. ఇలా పొంగుతుంది ఎందుకంటే మంచి టేస్ట్ని ఇస్తుంది. వెల్లుల్లిపాయ ఉంది కదండి, వెల్లుల్లిపాయ నూనె అయితే దిగి చక్కగా ఈ ఆయిల్లో కలిసి చక్కగా మటన్ అనేది ఫ్రై అవుతుందండి. నేను కరివేపాకు వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, ఇంకా పసుపు సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా కారం వేయక్కర్లేదు. పసుపు వేస్తున్నాను నేను, 1.5 పసుపు అయితే వేసుకున్నాను. చక్కగా ఈ పసుపు కలర్ తోటే ముద్ద ముద్ద తినొచ్చండి. చక్కగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, పేషెంట్కి తినాలని బుద్ధి పుడుతుంది. చక్కగా ఇదంతా మగ్గిపోవాలండి. ఆయిల్లోనే చక్కగా ఉడకాలి మటను. చూసారా, చక్కగా ఉడుకుతుంది ఆయిల్లోనూ. అయితే నేను కొంచెం సాల్ట్ వేసుకున్నానండి, తగినంత వేసుకోవాలి సాల్ట్. సరే ఫ్రెండ్స్, ఈ విధంగా చేసి పెడితే పేషెంట్కి చక్కగా కోలుకుంటారు. అలాగే బాలింత కూడా చక్కగా చక్కగా తినవచ్చు. ఎందుకంటే ఎక్కువ కారం ఉండదు కాబట్టి, చంటి బిడ్డ ఉంటాడు కదా, అందుకని కారం ఎక్కువ వేసుకోకూడదు. ఈ వెల్లుల్లిపాయలు వేయటం వల్ల దాంట్లో కూడా ఘాటు అనేది ఉంటుంది, మంచి టేస్ట్ని ఇస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మీ ఈ వీడియో నచ్చినట్లయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను కొంచెం దాల్చిన పొడి వేస్తున్నానండి, తీయగా ఉంటుంది దాల్చిన పొడి. అలాగే బాలింతలకు కడుపు వాష్ చేస్తుంది, చాలా మంచిది. దాల్చిన పొడి కొంచెం వేసుకున్నాను, అంతేనండి. మసాలా వేసుకోకర్లేదు, అలాగే అల్లము కూడా వేసుకోని అవసరం లేదు. ఈ విధంగా చేసుకుంటే తినబుద్ధి అవుతుంది, చాలా బాగుంటుంది కూడాను. మీరు కూడా ట్రై చేసి చూడండి ప్లీజ్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. వాచ్ టైం అయితే చాలా అవసరం, లైక్ అయితే ఒకటి ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Thank you. ఇంకా ఇక్కడైతే ఫ్రై అయిపోయిందండి, చక్క చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది. అయితే నేను రైస్లో వేసి చూపిస్తాను. మీరు అలాగే రైస్ తినలేకపోతే రొట్టెల్లో కూడా తినవచ్చు, చపాతీల్లో కూడా భలే ఉంటుంది. చక్కగా ఫ్రై అయింది. సరే ఫ్రెండ్స్, రోజు ఇడిసి రోజు ఇలా మటన్ చేసి పెడితే పేషెంట్ తొందరగా కోలుకుంటారు. Okay friends, thank you.